కృప కలిగిన తండ్రి, జీవం కలిగిన నాయన, మహాపరిశుద్ధమైన మా ఆత్మల కన్న తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి మా ప్రభువును రక్షకుడును లోకనాథుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాం నాయన. ఈ ఉదయకాలమున పునరుద్ధాన దినమున మీ మాటలు వినాలని ఉదయకాలమునే పరుగు పరుగున మీ సన్నిధికి వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. మీ మాటల యందు ఆసక్తి కలిగి వాటి ప్రకారంగా మా బ్రతుకులు మార్చుకోవాలని, మా జీవితాలను మీకు అర్పించుకోవాలని ఆశతో ఆసక్తితో వచ్చిన బిడ్డలకి రావాల్సిన ఆశీర్వాదాన్ని మీరు తప్పక అనుగ్రహిస్తారని నమ్ముతూ, సొంత మాటలు సొంత ఆలోచనలకు ఏమాత్రమూ తావు లేకుండా జీవంతో కూడిన నిరీక్షణ కలిగిన మీ మాటలను, స్థిరమైన విశ్వాసాన్ని, నిలకడగలిగిన భక్తిని వృద్ధి చేసుకోవడానికి మాకు ఎటువంటి మాటలు అవసరమో ఆ మాటలను మీ వాక్యపు వెలుగులో ఆలోచించడానికి మీరు మా యందు అనుగ్రహించిన స్వీకృత పుత్రాత్మైన పరిశుద్ధాత్మ దేవుణ్ణి పూర్తిగా వాడుకొని వాటి ప్రకారంగా వాక్యమును సమంగా విభజించి బోధించే సామర్థ్యాన్ని మాకు అనుగ్రహించమని కోరుకుంటూ, ఎటువంటి అవాంతరాలకి తావు లేకుండా ఆది నుంచి అంతం వరకు కేవలం ఈ కార్యక్రమాన్ని మీ నామ మహిమార్థమే జరిగించుకోమని, త్వరలో అతి శీఘ్రముగా మహిమతో మేఘాలపై రానై ఉన్న నజరేయుడైన యేసుక్రీస్తు వారి పేరట మిక్కిలి వినయంతో వేడుకొని ప్రార్థిస్తున్నాను నా పరలోకపు తండ్రి, ఆమేన్. మంచిదండి. కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు ఒక మాట చదువుకొని ఆత్మీయంగా మనం కాస్త ముందుకు వెళ్దాం. తిమోతి గారు రాసిన మొదటి పత్రిక, అపోస్తులైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఆరో అధ్యాయం పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వచనాలు ఉంటాయి. అవి చదివి సహాయం చేయండి.
ఇహమందు ధనవంతులైన వారు
ఆ ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనము యందు నమ్మిక ఎంచగా సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు దారాములుగా దయచేయు దేవుని యందే నమ్మిక ఎంచుడని ఆజ్ఞాపించుము.
గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవి సమస్తమును మనకు నమ్మిక ఉంచుడని వారు వాస్తవమైన
వారు వాస్తవమైన జీవమును సంపాదించుకున్న నిమిత్తము రాబోవు కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును సత్క్రియలు అను ధనము గలవారును ఔదార్యము గలవారును తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలనని వారికి
రాబో కాలమున మంచి పునాది తమ వేసుకొను మేలు చేయువారు సత్క్రియలు అను ధనము ఔదార్యము తమ ధనములో వారికి ఆజ్ఞాపించుము ఆజ్ఞాపించు.
అపోస్తలుడైన పౌలు తిమోతి గారికి ఒక పత్రిక రాస్తూ కొన్ని విషయాలు వాళ్ళకి తెలియచేయండి అని చెప్పి మాట్లాడుతూ ఏమంటున్నారంటే, ఆరో అధ్యాయం పదిహేడవ వచనంలో, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమును నమ్మిక ఉంచక. సామాన్యంగా ఒక వ్యక్తి జీవితంలో భవిష్యత్తు గురించి ప్రతి వ్యక్తి కూడా ఆలోచన చేస్తూ ఉంటాడు.
భవిష్యత్తు గురించి చాలామంది భయపడుతూ ఉంటారు, భవిష్యత్తు గురించి చాలామంది ఆశపడుతూ ఉంటారు. ఇప్పుడు ఎలాగో మనం డిసెంబర్కి వచ్చేసాం. మహా అయితే కొత్త సంవత్సరానికి ఎన్ని రోజులు ఉంది? ఇంకా ఇరవై రోజులు ఉంది. కొత్త సంవత్సరం అంటే భయం అన్నోళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకు భయం అంటే కట్టాల్సిన అప్పులు ఏడ పైన పడతాయో, చేతికొచ్చిన కూతురికి ఎలా పెళ్లి చేయాలో, ఏ బిజినెస్లు స్టార్ట్ చేయాలో ఏంటో అని చెప్పి భయం అనేది ఉండిద్ది. డబ్బు పరంగా అయినా, ఆత్మీయ పరంగా అయినా, అనారోగ్య సమస్యల పరంగా అయినా భయం అనేది ఉండిద్ది. దీంతోపాటు ఆశ కూడా ఉండిద్ది. ఈ సంవత్సరం బాగోపోయిన వచ్చే సంవత్సరం బాగుండిద్దేమో, ఎన్నాళ్ళు జరిగిన వ్యాపారం సరిగ్గా జరగల, అనారోగ్య సమస్యలో వేరే కారణాలు ఏయో ఈ సంవత్సరంలో చాలా ఇబ్బంది కలిగింది, వచ్చే సంవత్సరం అయినా కాస్త బాగుండిద్ది అని చెప్పి ఆశపడుతూ ఉంటారు. ప్రతి మనిషికి వచ్చే సంవత్సరం గురించి భయము ఉండిద్ది, ఆశ ఉండిద్ది. మనిషి భయ భయంతో ఉన్న జీవి ఆశాజీవి అన్నమాట. ఇప్పుడు ఈ రెండింటి మధ్య మనిషి తడబడుతూ ఉంటాడు, ఏం జరిగిద్దో ఆలోచిస్తూ ఉంటాడు. అనుకున్నట్టుగా జరిగిందనుకో మంచిగా గుండెల మీద చేసుకుని పడుకుంటాడు. ఒకవేళ మంచిగా జరగలేదనుకో బాధపడుతూ ఉంటాడు. ఇప్పుడు ఏం జరగాలన్నా మనిషి ఏం ఆలోచిస్తున్నాడంటే ఈరోజు సమాజంలో డబ్బే మొత్తం అనుకుంటున్నాడు. ధనం లేకుండా ఏం జరగదు అనుకుంటున్నాడు. అది నిజమే, ధనం లేకుండా ఏం జరగదు, కరెక్టే అది నిజంగా. ఈ వాక్యం విని చివరికి వెళ్ళేటప్పటికి ధనం ఎంత అవసరమో మనకు అర్థమైపోయింది. ధనంతోనే మొత్తం జరుగుతుంది, ధనం లేకుండా ఏమీ జరగదు, దేనికైనా డబ్బే అనుకుంటూ ఉన్నాడు. వచ్చే సంవత్సరానికి డబ్బు ఉంటేనే కాస్త బాగుండిద్ది, డబ్బు లేకపోతే నన్ను ఎవడూ లెక్క చేయడు, నా భార్యని లెక్క చేయడు, నా పిల్లల్ని లెక్క చేయడు, నన్ను అనేవాడిని ఎవడూ పట్టించుకోడు. నన్ను అనేవాడిని ఎవడైనా పట్టించుకోవాలంటే ఎంతో కొంత కొంత డబ్బు ఉండాలి, ఎంతో కొంత పరపతి ఉండాలి, ఇల్లు ఉండాలి, బంగారం ఉండాలి అని మనిషి ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఈ ఆలోచన సహజంగా ప్రతి మనిషిలో ఉండేది. రాబోయే కాలానికి మంచి పునాది డబ్బే అని మనిషి అనుకుంటున్నాడు. కానీ వాక్యం ఏమంటుందంటే, అక్కడ వచ్చిన మళ్ళా చదువుదాం, పంతొమ్మిదో వచనం, పద్దెనిమిది పంతొమ్మిది కలిపి ఉంది చదవండి. వారు వాస్తవమైన జీవమును,
సంపాదించుకొను నిమిత్తము
అక్కడ ఆగుదాం. వాస్తవం అంటే నిజమైంది, నిజమైన జీవితాన్ని సంపాదించుకునే నిమిత్తం అంటున్నాడు. అంటే ఇప్పుడు నిజమైన జీవితం కాదా? కాదనేగా మరి అర్థం. అర్థమైందా? వాస్తవమైన జీవితం సంపాదించుకున్న నిమిత్తము అన్నాడంటే ఇప్పుడు బ్రతుకుతున్న జీవితం ఏంది? నిజ జీవితం కాదు. కట్టుకున్న భార్య నిజం అనుకోమా నిజం అనుకోమాక, నిజం కాదామా. కడుపును కన్నావే పిల్లలు, వాళ్ళు నిజం కాదు. ఏదో రోజు అన్యాయం చేసి వెళ్ళిపోతారు. వాళ్ళు నిన్ను చేయటమో నువ్వు వాళ్ళని చేయటమో, లేకపోతే మరణం అనే పేరుతో వెళ్ళిపోవటమో జరుగుతూనే ఉండిద్ది. ఇప్పుడు బ్రతుకుతున్న బ్రతుకు నిజమే కాదు. చాలామందికి ఈ విషయం తెలీదు. ఇదే నిజమని బతుకుతూ ఉంటారు. ఇది నిజం కాదు అని తెలిసినప్పుడు భక్తి జీవితం చాలా బాగుంటూ ఉండిద్ది. ఇదే నిజం అనుకున్నాడు అనుకోండి, వాళ్ళ భక్తి జీవితం చాలా బాగు బాగుండదు. దీనికోసమే ఏదో సంపాదించుకుందామని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. నిజమైన వాస్తవమైన జీవితం సంపాదించుకునే నిమిత్తము రాబో కాలమును
రాబో కాలమునకు మంచి పునాది
ఆ కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును.
మేలు చేయువారు సత్క్రియలు అను ధనము గలవారు
ఆ చాలు. రాబోయే కాలానికి ఏముండాలంట? సామాన్యంగా ఆ ఎవడు పట్టించుకోడు. రాబోయే కాలం ఏముంటే బాగుండిద్ది? డబ్బుంటే బాగుండిద్ది. సంవత్సరం చివరికి వస్తుంది, పిల్లలేమో పైకి వస్తున్నారు, ఎదుగు ఎదుగుతున్నారు పిల్లలు. మరి వాళ్ళకి ఏదో ఒకటి చేయాలిగా, డబ్బు కావాలా లేదా? కావాలి. ఇంట్లో వ్యాపారం స్టార్ట్ చేయాలంటే డబ్బు కావాలి. అంతెందుకు, మీ ఇంటి దగ్గర నుంచి చర్చికి రావాలంటే పెట్రోల్కి ఏం కావాలి? డబ్బు కావాలి. అంటే ఏందయ్యా నువ్వు పొద్దు పొద్దున్న డబ్బు సంపాదించుకోవద్దని చెబుతున్నావా అంటే, నేను అలా అనట్లా, డబ్బు సంపాదించుకోవద్దు అనట్లా. మనందరం కూడా డబ్బు సంపాదించాలి, కానీ డబ్బు నమ్మకూడదు. ఏంటి? డబ్బు నమ్మకూడదు. డబ్బు సంపాదించడం వేరు, డబ్బు నమ్మటం వేరు. రాబోయే కాలానికి మంచి పునాది నీకు ఉండాలంటే నువ్వు సత్క్రియలైన ధనాన్ని సంపాదించుకోమని ప్రభు అంటున్నాడు. కానీ మనిషి ఏమంటున్నాడు? వచ్చే కాలం ఏదో ప్రమాదకరమైన రోగం వచ్చిద్ది, డబ్బు ఉండాలి. వ్యాపారం చేయాలంటే డబ్బు ఉండాలి, నా పిల్లలకి ఏదో ఒకటి చేయాలంటే డబ్బు డబ్బు అని ధనం మీద మనసు పెట్టుకుంటూ ఉన్నాడు. అందుకే పదిహేడవ వచనంలో ఏమన్నాడు? ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక.
గర్విష్ఠులు అస్థిరమైన ధనమునందు నమ్మిక అస్థిరమైన
ధనం ఎలాంటిదంట? ఇప్పుడు నీ దగ్గర పదివేలు ఉన్నాయి అకౌంట్లో, కార్డు తీసామంటే మీ దగ్గర పదివేలు ఉంటాయి అనుకుందాం. రేపు ఉంటాయా? ఉండవు. సరే, ఈ నెల మొత్తం ఉన్నాయి, నెక్స్ట్ నెల ఉంటాయా? సంవత్సరం మొత్తం ఉన్నాయి, నెక్స్ట్ అయినా ఉంటాయా? ఉండవు. అది స్థిరమైంది కాదు. అది ఏదో ఒక రోజు నీ దగ్గర నుంచి వెళ్ళిపోవాల్సిందే. స్థిరంగా డబ్బు ఎవరి దగ్గర ఉండదు. పిల్లైనప్పుడు కట్నంగా ఇస్తారు, పిల్లవంగానే ఆ ఖర్చులు కన్నా అయిపోతూనే ఉంటాయి కదా. అలా ఏదో కారణంగా డబ్బు నీ చేతికి వచ్చినా ఆ డబ్బు స్థిరమైంది కాదు. స్థిరమైన ధనం మీద ధనవంతులు ఏం చేస్తారంట? నమ్మిక పెట్టుకుంటూ ఉంటారంట. ధనవంతులకు ప్రభు ఏం చెబుతున్నాడు? మీరు దాన్ని నమ్మమాకండి, దాని మీద స్థిరపడమాకండి. డబ్బుంటే నాకు అన్నీ జరిగిపోతాయి, డబ్బుంటే రోగాలు తగ్గిపోతాయి, డబ్బుంటే సమస్యలన్నీ తీరిపోతూ ఉంటాయి, రేపు రోజు నాకు డబ్బుంటే నాకు అంతా జరిగిద్ది అని మీరు అనుకోమాకండి. మీరు ధనం మీద విశ్వాసాన్ని పెట్టుకున్నా, దాన్ని నమ్మినా అది మిమ్మల్ని ఏం చేసిద్దంట? ఏం చేసిద్దంట? మోసం చేసిద్దంట. అందుకే అస్థిరమైన ధనమును నమ్మిక ఎంచక, అక్కడ ఆపేయండి. ఇక పంతొమ్మిదో వచనంలో ఏముంది? సత్క్రియలు అను.
ధనము గలవారు
అది మనిషి జీవితంలో ముందు రోజుల్లో మన జీవితాలన్నీ బాగుండాలి అంటే ప్రతి వ్యక్తి సంపాదించుకోవాల్సింది ఏందయ్యా అంటే డబ్బు కాదు. ఏంటి అది? సత్క్రియల్ని బైబుల్ ధనమని పోలుస్తుంది. సామాన్యంగా సమాజంలో మనుషులకి వాల్యూ ఎక్కువ, డబ్బుకి ఎక్కువ? ఈ ప్రపంచం మీద దేనికి వాల్యూ ఎక్కువ? ఆ ధనానికే వాల్యూ ఎక్కువ. ఆ ధనంతో దేవుడు ఏం పోలుస్తున్నాడు? సత్క్రియలను పోలుస్తున్నాడు. ఏంటి అంటే సత్క్రియలకి అంత వాల్యూ ఉందన్నమాట. ఈరోజు సంఘానికి వచ్చిన ప్రతి వ్యక్తి ఏం సంపాదించుకోవాలి? సత్క్రియలు సంపాదించుకోవాలి. సత్క్రియల్ని ఎంత బాగా సంపాదించుకుంటే అంత ప్రయోజనం. రేపటి రోజున ప్రభు వచ్చినప్పుడు సత్క్రియలనే చూస్తాడు. ఆయన మనకు ప్రతిఫలం ఇస్తాడు కదా, జీతం ఇస్తాడు కదా. ఆ తీబాబు గోపి నువ్వు ఎన్ని సత్క్రియలు చేసావు? సత్క్రియలు అంటే ఏంటి మళ్ళా? దేవుని క్రియలు. దేవుని క్రియలు అంటే ఆదివారం పూట తొమ్మిదింటికి రెడీ అయ్యి కూర్చోవడం దేవుని క్రియ.
ఆదివారం పూట మూడు మూడు ఆరాధనలు ఉన్నాయి. మూడు ఆరాధనలకు వస్తే సత్క్రియ. గురువారం పూట బైబిల్ క్లాస్ ఉంది, వస్తే సత్క్రియ. ఎప్పుడో రోజు పాస్టర్ గారు బతిమాలి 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 బతిమాలితే ఏదో రోజు ఒక మీటింగ్కి వస్తే సత్క్రియ. అసలు అవి కాదు సత్క్రియలు. ఆదివారం పూట చేసి సంఘానికి వచ్చేవి కాదు సత్క్రియలు. గురువారం పూట బైబిల్ క్లాస్ వినటానికి వచ్చేవి కాదు సత్క్రియలు. పాస్టర్ గారు బయట మీటింగ్ పెట్టినప్పుడు వచ్చి మీటింగ్ వచ్చి నాలుగు పనులు చేసేసి అది సత్క్రియలు అనుకుంటాయి కాదు సత్క్రియలు. మరి ఏంటి సత్క్రియలు? మన ప్రవర్తనే సత్క్రియలు అన్నమాట. ఇక్కడ వాక్యం విన్న తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత భర్త దగ్గర భార్య, భార్య దగ్గర భర్త, మనందరం కూడా లోకంలో ఎలా బ్రతుకుతున్నాం, లోకంలో మనం దేవుని దగ్గరికి ఎంతమందిని ఎలా ఆకర్షిస్తున్నాం అన్నదే సత్క్రియలు. ఇక్కడ మనందరి జీవితాలు సాక్ష్యాలు చాలా బాగుంటాయి. గుమ్మం దాటినా, రోడ్డు దాటినా, మీ ఊరికి వచ్చి అడిగినా అక్కడ చెబుతారు మన గురించి. అవి మన క్రియలు అన్నమాట. ఆ క్రియలు ఎలా ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, ఎన్ని అనేది చాలా ఇంపార్టెంట్. ఈరోజు చాలామంది ఏమనుకున్నారంటే, ఆదివారం వస్తున్నాను, ఆ కార్యక్రమాలు ఈ కార్యక్రమాలు పాల్గొంటున్నాను, జేబులో ఏదో కష్టపడింది దేవుడికి ఇచ్చేస్తున్నాను, నేను ఎంత చేయగలను అన్ని సత్క్రియలు చేసేస్తున్నాను, అవి సరిపోతాయి అని అనుకుంటున్నాడు. ఏమనుకుంటున్నాడు? సరిపోతాయి అనుకుంటున్నాడు. అక్కడే తప్పు పడుతున్నాడు. అలా సరిపోతాయి అని చాలామంది భక్తి చేయడం ఆపేస్తున్నారు. ఆ ఇంతవరకు చేసాను చాలే, ఇంకేం చేస్తాం, ముందు రోజుల్లో చాలా చేసుకోవాల్సినవి చాలా ఉన్నాయి, ఇది చాలు, ఈ భక్తి చాలు అని అనుకుంటున్నాడే. ఇది చాలు అనుకున్న వాడిని బైబిల్ ఏమంటుందంటే బుద్ధి లేనివాడు అంటుంది. బుద్ధి లేని కన్యకలు చేసిన తప్పేంటో తెలుసా? వాళ్ళందరి దగ్గర దివిటీలు ఉన్నాయి, దివిటీల్లో పది మంది దగ్గర నూనె ఉంది. యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు కొంతమంది ఐదుగురు ఐదుగురు మంది కన్యల్లో దివిటీల్లో నూనె ఏమైపోయింది? ఏమనుకున్నారు వాళ్ళు? ఏమనుకున్నారు? సరిపోయిందా? సరిపోదు. దివిటీల్లో నూనె సరిపోయిద్ది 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 అనుకున్నాడు. రానే వచ్చాడు పెండ్లి కుమారుడు, రండమ్మా అన్నాడు. దివిటీల్లో నూనె సరిపోలేదు. మిగతా మంది దగ్గర నూనె అయిపోయింది, కానీ బుడ్డిలో ఏముంది? నూనె పెట్టుకున్నారు. దివిటీల్లో నూనె ఎప్పుడో కొద్ది అయిపోయిద్ది, అయిపోయేటప్పుడు నింపుకోవాలి అన్న ఆలోచన ఉంది. నేను చేసే భక్తి సరిపోదు అన్న ఆలోచన ఈరోజు క్రైస్తవులకు ఉండట్లా. నేను చేస్తా భక్తి చేస్తున్నానా, ఇది నాకు పరలోకం తెచ్చిద్దా, నాకు మంచి సాక్ష్యాన్ని ఇచ్చిద్దా, నేను చచ్చిపోయిన తర్వాత మా ఆయన మంచిగా బతకగలడా, నా పిల్లలు మంచిగా విశ్వాసంలో బతకగలరా? అస్థిరమైన జీవితం అస్థిరమైన జీవితమే ఇది, వాస్తవమైన జీవితం ఇది కాదే. చనిపోతేనే వాస్తవమైన జీవితం మొదలవుతుందని వాక్యం తెలుసుకొని, బైబిల్ పట్టుకొని, సత్యవాక్యం అని తెలుసుకొని చెప్పుకుంటూ మనమే ధనం మీద నమ్మకం పెట్టుకుంటూ ఉంటే ఎలా? నోట్ the point. నేను దమ ధనాన్ని సంపాదించుకోవద్దు అనట్లా, నన్ను పొద్దున్న అపార్థం చేసుకోవద్దు. ధనం మీద నమ్మకం పెట్టుకోవద్దు అంటున్నా. ఏ డబ్బులు అయితే పెట్టుకుంటాం, ఈరోజు చాలామంది ధనం మీద నమ్మకం పెట్టుకుంటున్నారు.
అర్థమైందా? ఆ డబ్బు ఎవరిని కాపాడలేకపోతుంది. చెప్పలేని రోగాలు వస్తున్నాయి, స్థలాలు ఉంటున్నాయి, ఆ స్థలాలు ఎవడు కొనట్లా. బంగారం ఉంటుంది, వాల్యూ పడిపోతూ ఉంటుంది. తీసుకొచ్చిన డబ్బులు ఆ రోగాలకు సరిపోవట్లా, కొత్త కొత్త రోగాలు పుడుతున్నాయి. ఏ రోగంతో ఎప్పుడు ఎక్కడ చచ్చిపోతామో అర్థం కావట్లేదు. నువ్వు ఎలా పట్టుకున్నా నీకు అవకాశం దొరకనే దొరకదు. నువ్వు నమ్ముకున్న ధనం అన్యాయంగా మోసం చేసి వెళ్ళిపోయిద్దని తెలిసిన తర్వాత సత్క్రియలు సంపాదించుకోవాలి. అవి కొన్నైతే సరిపోదు, అవి ఎక్కువ ఉండాలి. బుద్ధి లేని కన్యకలు చేసిన తప్పదే. సరిపోయిద్ది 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 అనుకున్నారు. రానే వచ్చాడు పెండ్లి కొడుకు, పెళ్లి కొడుకు పెళ్లి కుమారుడు మొహాల మీద తలుపేశాడు. నాకొద్దు, సరిపోయిద్ది అనుకునే వాళ్ళు నా దగ్గర రామాకండి, వెళ్ళిపోండి అన్నాడు మొహం మీదే. అయ్యా దివిటీలో నూనె పెట్టుకున్నాం, ఇప్పుడు దాకుందయ్యా నూనె, నువ్వు వచ్చే ముందు అయిపోయిందంటే కుదరదు. ప్రభు వచ్చేంత వరకు నీతి క్రియల్ని సత్క్రియల్ని మనం కాపాడుకోవాలి. అలా కాపాడుకోవాలి అంటే మీరు దీన్నే నమ్మాలి. అర్థమైందా? మీకు తినటానికి గతి లేకపోయినా మీరు దీన్నే నమ్మాలి. బాగా గుర్తుపెట్టుకోండి. డబ్బులు లేని పరిస్థితులు మీ కుటుంబాల్లో వస్తాయి. మీ భార్య మీ భర్త డబ్బులు తీసుకురాని సందర్భాలు ఏర్పడుతూ ఉంటాయి. పెద్ద పెద్ద రోగాలు మీ కుటుంబంలో వస్తాయి. నువ్వు సంపాదించుకున్నవన్నీ పక్కకి వెళ్ళిపోతాయి. అయినా నువ్వు ప్రభు వాక్యం మీద ఆధారపడి ఉండాలి. దావీదు గారు ఎంతో సంపాదించుకున్నారు. రానే వచ్చింది ఒక గడ్డు కాలం. కన్న కొడుకులే లెగిశారు ఆయన మీదకి, అబ్షాలోము లాంటోళ్ళు. అడవుల్లోకి వెళ్ళిపోయాడు. తినటానికి ఏమీ లేదు అని భయపడుతున్నాడా? ఎంతమంది వచ్చారు తెలుసా దావీదు గారి దగ్గరికి? దావీదు గారు కొండల్లో ఉన్నారని, దావీదు గారు లోయల్లో ఉన్నారని చెప్పి రొట్టెలు చేసుకొస్తున్నారు, జొన్న రొట్టెలు తీసుకొస్తున్నారు, జొన్నగడ్డలు తీసుకొస్తున్నారు, తైలాన్ని తీసుకొస్తున్నారు, పశువుల్ని తీసుకొస్తున్నారు. మా రాజు అడవుల్లో ఉన్నాడు, పాపం ఆయన తిన్నాడో లేదో, మందసాన్ని తీసుకొచ్చి ఇశ్రాయేలుకు గొప్ప రాజు అడవులకి వెళ్ళిపోవడం ఏంటి అని చెప్పి ఎంత గొప్పగా రాజు గురించి ఆలోచించాడు. అందరూ రాజు గురించి ఆలోచించారంటే రాజు ఎవరి గురించి ఆలోచించాడు? ఎవరి గురించి ఆలోచించాడు? బతికినంత కాలం దేవుని యందు భయభక్తులు కలిగి సత్క్రియలు దావీదు గారు చేశారు కాబట్టి ఒక గడ్డు కాలం రాగానే అందరినీ లేపి దావీదు గారిని పోషించాడు. ఎవరు? దేవుడు. కట్టు పరిస్థితుల్లో మనకి పక్క నుంచి ఎవరైతే సహాయం చేస్తారనుకుంటున్నారో చాలామంది నమ్మే తప్పదే. ఇది చేసుకుంటే నన్ను ఇలా స్వస్థపరిచిద్ది, ఇది దాచుకుంటే నన్ను కాపాడిద్ది అనుకుంటూ ఉన్నాడు. అప్పుడు నువ్వు ధనం మీద విశ్వాసం పెట్టినోడు అవుతావు. ప్రభు మీద విశ్వాసం పెట్టినోడు ఎలా అవుతావు? డబ్బు సంపాదించుకొని అది కాపాడిద్ది అనుకోవద్దు, అది వాడుకుందాం అనుకో. కాపాడిద్ది అనుకున్నావు అనుకో, నువ్వు డబ్బు మీద విశ్వాసం పెట్టుకున్నాడు అవుతావు, అది అన్యాయం చేసిద్ది. అబ్రాహాం గారు గొప్ప ధనవంతుడు తెలుసా మీకు? ఆదికాండం పదమూడో అధ్యాయం రెండో వచనం చదవండి ఒకసారి. ఆదికాండం పదమూడో అధ్యాయం రెండో వచనం చదవండి.
అబ్రహాము వెండి బంగారు వెండి బంగారము పశువులు కలిగి బహుధనవంతుడై ధనవంతుడై ఉండెను ఉండెను.
అబ్రాహాము వెండి బంగారము వసతులు కలిగి బహుధనవంతుడై, ఆ ఎంత ధనవంతుడంట? బహుధనవంతుడంట. ఇది ఆదికాండం పదమూడో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు అధ్యాయంలోకి వెళ్ళిపోయేటప్పటికి అసలు దగ్గర ఆయన దగ్గర ఉన్న పశువులు లెక్కేయడానికి పనోళ్ళు సరిపోవట్లేదు, గాడిదలు లెక్కేయడానికి పనోళ్ళు సరిపోవట్లేదు, గుడారాలు వేయటానికి పనోళ్ళు సరిపోవట్లేదు. అంత ఆస్తుంది. నమ్మాడా ఆయన? ఏమనుకున్నాడు? ఈ పట్టణం నా పట్టణం కాదు, ఆ పట్టణమే నా పట్టణం అనుకున్నాడు. అందరూ ధనవంతులందరూ ధనం మీద నమ్మి కొంచుకుపోతుంటే అసలు ధ మనందరం ధనవంతులమా? చేసుకుంటే కానీ గడవని వాళ్ళం. మనం ధనం మీద నమ్మకం పెట్టుకుంటే ఎలాగా? అబ్రహాం గారికి అంత ధనం ఉంది, నమ్మలా. మోషే గారికి సింహాసనం ఉంది, నమ్మలా. సొలొమోను గారికి రాజ్యం ఉంది, నమ్మలా. వాళ్ళు తమకు కలిగిన వాటి మీద నమ్మకూడదు నమ్మకూడదు అని పక్కన పెట్టేస్తుంటే మనకి ధనం లేకపోయినా దాన్ని సంపాదించుకుందాం, బ్యాంకులో వేసుకుందాం, పెట్టుకుందాం, రేపు రోజున పెద్ద రోగం వస్తే అది నిన్ను కాపాడిద్ది అని అనుకుంటున్నావు. ఒట్టి భ్రమ, అది కాపాడదు మనల్ని. మనం ప్రభు మీదే నమ్మాలి. రోగం వచ్చే వరకు కాపాడతాడు, రోగంలో కాపాడతాడు. ఒకళ్ళు కాపాడలేదనుకో చచ్చిపోదాం, ఇదేమనుకుంటాలి. అర్థమైందా? కూతురు పెళ్లి చేయాలి కరెక్టే, దేవుడు సహాయం చేస్తాడంతే. ఆయన సత్క్రియలో ఉండాలి మనం. ఒకళ్ళు చేయలేదా అంత సమానంగా తీసుకెళ్తూ ఉంటాడు. ఏ ఇబ్బంది ఏ లోటు ఉండదు, ఒకరి దగ్గర యాచించాల్సిన పరిస్థితి ఉండదు. అదే విశ్వాసం అంటే. భక్తులుగా సత్క్రియలు చేస్తూ నీతిగా బతుకుతున్న మనల్ని వేరే వాడి దగ్గర యాచించేలా ప్రభు చేస్తాడా? అలా చేస్తే ఆయన గొప్పతనం ఏముండిద్ది? ఒకవేళ అలా చేశాడు అనుకో, నా శ్రమ కొరకే, సారీ నన్ను పరీక్షించడం కొరకే అనుకోవాలి. అంతగా చేయనివాడు మనల్ని. మీకు అపోస్తుల కార్యం ఇరవై మూడో అధ్యాయంలో ఒకసారి తీయండి. అపోస్తుల కార్యం ఇరవై మూడో అధ్యాయం ఒకసారి పదహారో వచనం చదవండి.
అయితే పౌలు మేనల్లుడు
అయితే చాలమ్మా, పౌలు గారికి మేనల్లుడు ఉన్నాడని మీకు ఇంతవరకు తెలుసా? అపోస్తులైన పౌలు గారికి ఏమున్నారంట? ఈ ఇరవై మూడో అధ్యాయంలో జరిగిన సందర్భాన్ని క్లుప్తంగా చెప్పి నేను ముగిస్తాను. పౌలు గారిని రోమాకు తీసుకెళ్దాం అనుకుంటూ ఉంటారు. అర్థమైందా? ఆయన యెరూషలేములో ఇంతవరకు సాక్షిగా బతికాడు కదా, ఆయన్ని రోమాకి తీసుకెళ్ళాలి. రోమాలో కైసరు ఎదుట దేవుడు ఆయన్ని సాక్షిగా నిలబెట్టుకోవాలనుకున్న రోజులు అన్నమాట. అయితే ఆయన సమాన సమాజం ఎదుట నుంచోబెట్టంగానే చాలామంది వచ్చి ఆయన అడుగుతూ ఉన్నప్పుడు ఆయన కొన్ని సమాధానాలు చెబుతూ ఉంటాడు. ఎప్పుడైతే పౌలు గారి సమాధానాలు చెబుతున్నారో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా పౌలు గారి మీద కవ్వెక్కుతూ ఉంటారు. ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు, మన దేవుణ్ణి దూషిస్తున్నాడు ఏంటి, కొత్త దేవుణ్ణి పరిచయం చేస్తున్నాడు ఏంటి, పౌల్ని చంపండి, పౌల్ని చంపండి, పౌల్ని చంపండి. వాళ్ళందరి ఆలోచనలో ఇదే. ఇలా నలభై మంది తయారవుతారంట. ఎవరు? పౌలు గారిని చంపడానికి ఎంతమంది? నలభై మంది. ఈ విషయం ఎవరికి తెలిసింది అనుకున్నారు? పౌలు గారి మేనల్లుడికి తెలిసింది. పౌలు గారికి మేనల్లుడి. ఎమ్మటనే మేనల్లుడు వెళ్ళి శతాధిపతితో చెబుతాడు. శతాధిపతి వెళ్ళి సహస్రాధిపతితో చెబుతాడు. అప్పుడు సహస్రాధిపతి ఏం చేస్తాడంటే, పౌలు గారికి ప్రాణాపాయం ఉంది, ఆయన మనం కాపాడాలి అని చెప్పి రెండు వందల మంది సైనికుల్ని, డెబ్బై మంది గుర్రపు రౌతుల్ని, మళ్ళా రెండు వందల మంది బాణాలు వేసేవాళ్ళని, అటు ఇటుగా మూడు వందల మందిని పౌలు గారు చుట్టూ పెట్టి, అమెరికా ప్రెసిడెంట్ ఉంటారు చూసారా, వాళ్ళకన్నా ఎక్కువ సెక్యూరిటీ అనమాట ఈ పౌలు గారికి పెట్టి యెరూషలేము నుంచి ఎక్కడ తీసుకెళ్తారనుకున్నారు?
రోమాకి తీసుకెళ్తారు. రేపటి రోజున సభలోకి వెళ్ళంగానే సభలో పౌలుని చంపేద్దాం, ఇది స్కెచ్. యూదుల స్కెచ్ ఏంటి? రేపు పౌలు వస్తాడు, సమాజం ఎదుట నుంచుంటాడు, ఏదో కత్తి తీసుకుందాం, డొక్కలో పొడి చేద్దాం, పౌలుని చంపేద్దాం, ఇది ప్లాను, స్కెచ్. ఈ స్కెచ్ ఎవరికి తెలిసింది? పౌలు మేనల్లుడికి తెలిసింది. మేనల్లుడు ఏం చెప్పాడు? శతాధిపతితో సహస్రాధిపతితో చెప్పంగానే అందరూ, ఇప్పుడు రోమా సైనికుడు కదా, రోమాలో ఖైదీగా ఉన్న వ్యక్తి కదా, వీళ్ళకి ఏం జరిగిందనుకో రోమా అధికారులు ఒప్పుకోరు. అందుకే జాగ్రత్తగా కాపాడుకొని తీసుకుని ఎక్కడ తీసుకెళ్లారు? కైసరియా వరకు తీసుకెళ్ళాడు. రేపు పొద్దున్న లెగవంగానే ప్రాణాలతో చచ్చిపోవాల్సిన వ్యక్తి రెండు వందల డెబ్బై మంది లేకపోతే మూడు వందల మంది సైనికుల మధ్యలో ఉండి చాలా జాగ్రత్తగా రోమాకి కొనుపోబడతాడనమాట. ఇప్పుడు ఇటువంటి గడ్డు పరిస్థితుల్లో సహాయం డబ్బును డబ్బు చేస్తే వచ్చింది ఆయనకి? డబ్బు పంచితే వచ్చిందా? ఏం చేస్తే వచ్చింది ఆయనకి? ఏం చేశాడు ఆయన? ఏం చేశాడు? ఈరోజు పాఠం ఏందండి? ఇందాక సత్క్రియలు చేశాడు ఆయన. అర్థమైందా? పౌలు గారు చేసిన సత్క్రియలు ఆయన వెనకాలే వచ్చినాయి. అందుకే మీరు పౌలు గారిని ఎక్కడైనా చూడండి, చచ్చిపోతాడ్రా అనుకుంటూ ఉంటాం, చావడు, బతికొస్తాడు. అర్థమైందా? మీరు ఈకోనియా పట్టణానికి వెళ్ళండి, కొట్టి పడేస్తారు. పౌలు చనిపోయే స్థితిలో ఉండగా నుండిద్ది, కానీ చావడు ఆయన అనుకుంటా అనుకుంటారు అందరూ. వాడు పగిలిపోయినప్పుడు చనిపోడు, ప్రమాదాల్లో పట్టుకున్నప్పుడు చనిపోడు, గుళ్ళో బంధించినప్పుడు చనిపోడు. ఆయన చావనివాడు దేవుడు. ఎందుకు? అటువంటి గడ్డు పరిస్థితుల్లో కూడా సత్క్రియలు చేశాడు కాబట్టి నా బిడ్డని కాపాడాలి. పౌలు గారు మేనల్లుడు అసలు ఇరవై ఆరు పుస్తకాల్లో ఏడా కనపడ్డు, కొత్త నిబంధనలు మీకు ఏడా కనపడ్డు. సంగతుల్లో లేని వ్యక్తి, సినిమాలో లేని వ్యక్తి సడన్గా స్క్రీన్ మీదకి వస్తాడు. ఆయనే పౌలు గారి మేనలుడు అనమాట. నీకు దేవుడు సహాయం చేయాలి అనుకుంటే ఎక్కడి నుంచైనా సహాయం చేస్తాడు. ఇందాక చెల్లి అలేఖ్య మంచి పాట పాడింది, కొండల తట్టు నేను కన్నులెత్తి చూచాను, సహాయం నాకు అందులో నుంచి వచ్చిందంట. అందులో మనిషి ఉన్నాడా? ఎందులో ఉంది మరి? అక్కడ ఎవరున్నారు? దేవుడున్నాడు. అందుకే దావీదు గారు ఆ అడవులు ఆ లోయల చుట్టూ వెళ్ళినప్పుడు ఆ కొండల్లో లోయలు ఎందుకు అనుకున్నారు? కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను ఎందుకన్నాడు అనుకున్నారు? ఆయనకి ఎవరూ లేరు. కన్నకుమారులందరూ వెనకాల పడినప్పుడు సాయం చేసేవాడు ఎవడూ లేకపోతే కొండల కొండల్లో కూర్చొని దేవుడి పాటలు పాడుకుంటూ ఆయన మీద ఆశ్రయం పెట్టుకున్నాడు. ఎవరెవరినో దేవుడు లేపి ఆయనకి సహాయం చేశాడు. ముందు రోజుల్లో మీకు గడ్డు పరిస్థితులు రావచ్చు, ప్రమాదకరమైన రోగాలు మీ కుటుంబంలో రావచ్చు, మీ కుటుంబంలో కన్న కొడుకులే మీ మీద వ్యతిరేకం అవ్వచ్చు, గడ్డు పరిస్థితులు రావచ్చు, ఏవైనా రావచ్చు. ఏంట్రా భక్తి చేయటం మొదలుపెట్టాను, నా పరిస్థితి ఏంటి అన్న సంఘటనలు మీకు ప్రతి ఒక్కరికి రావచ్చు. కానీ వాటిలో నుంచి మిమ్మల్ని డబ్బు కాపాడుద్ది అనుకోమాకండి, దైవజనుడు కాపాడుతాడు అనుకోమాకండి, సంఘస్థులు కాపాడుతాడు అనుకోమాకండి. ఏం కాపాడతాయి? సత్క్రియలే కాపాడతాయి. ఒకడి వెంటంట రోజు సత్క్రియలు వస్తూ ఉంటాయంట.
తెలుసా? ఒకటి వెంట రోజు సత్క్రియలు వస్తూ ఉంటాయి అంట. మీరు సంఘానికి వచ్చేటప్పుడు ఎన్ని సత్క్రియలు చేశారో అవి మీ వెంట వస్తూ ఉంటాయి. అవి బాగున్నాయో మీరు కాపాడబడతారు, అవి బాగోలేదో ఏ లారీ గుద్దిద్దో, ఎప్పుడు ఆగిపోతావో, అలా కుంగిపోతావో, ఏదో రోజు చచ్చిపోవడం అయితే జరిగిద్ది. సత్క్రియలు సరిపోతాయి సరిపోతాయి, భక్తి చేస్తున్నా సరిపోయిద్ది సరిపోయిద్ది, ఏదో ఉడతా భర్తీ చేసి సరిపోయిద్ది అనే ఆలోచన మాత్రం ఉండద్దు. మనల్ని మనమే అన్యాయం చేసుకున్న వాళ్ళం అవుతాం, మనల్ని మనమే మోసపుచ్చుకున్న వాళ్ళం అవుతాం. అస్థిరమైన ధనం యందు మనం ఎప్పుడు కూడా నమ్మిక ఉంచకూడదు. డబ్బు సంపాదించుకోండి, కుటుంబాన్ని పోషించుకోండి, కావాల్సిన స్థాయిలో పెట్టుకోండి, అది నన్ను కాపాడిద్దని మాత్రం దాని మీద మాత్రం నమ్మిక పెట్టుకోమాకండి. దాని యందు నమ్మిక ఉంచుకున్న వాళ్ళు చాలామంది నాశనం అయిపోయారు. గొప్ప గొప్ప ధనవంతులే దాని మీద నమ్మిక పెట్టుకోలేదు. ఒక యోబు గారు, ఒక మోషే గారు, గొప్ప గొప్ప సొలొమోను రాజు రాజు లాంటి వారు, అబ్రాహాం లాంటి వారు, ఎంత గొప్ప ఆస్తి ఉందండి. వాళ్ళ ఆస్తులు లెక్కేద్దామంటే అసలు కుదరదు, అంత గొప్ప ఆస్తి. మీకు యాకోబు గారు బాగా తెలుసు కదా. ఒక చిన్న సందర్భాన్ని చెప్పి నేను ముగిస్తాను. యాకోబు గారు ఎప్పుడైతే అన్నను మోసం చేశాడని చెప్పి పద్దన్ రాముకి వెళ్ళిపోతూ ఉంటాడు. వాళ్ళ అమ్మ పంపించేసిద్ది అనమాట. పద్దన్ రాముకి వెళ్ళిపోయి ఇద్దరు దాసుల్ని లేకపోతే ఇద్దరు భార్యల్ని పెళ్లి చేసుకొని మొత్తం ఆయనకి నలుగురు మంది భార్యలుగా కనపడుతూ ఉంటారు. గొప్ప సంతానాన్ని సంపాదించుకుంటూ ఉంటాడు. ఆయనకున్నంత ఆస్తి ఎవరికీ ఉండదు. అంత గొప్ప ఆస్తిని సంపాదించుకొని తిరిగి ఇంటికి వెళ్దాం అనుకుంటూ ఉంటాడు. తిరిగి ఇంటికి వెళ్దాం అనుకుని ఇంటి దగ్గర ఉన్నారు ఏశా ఉన్నాడు. ఏమనుకున్నాడు? నాలుగు వందల మందిని వెనకాల పట్టుకొని డైలీ కత్తి నూరుతూ ఉన్నాడు. రాయనే వస్తాడు నా తమ్ముడు, వాణ్ణి చంపేయాలి అనే కోపంతో ఉన్నాడు. ఎందుకు? తమ్ముడేమో మోసం చేసి వెళ్ళిపోయాడు యాకోబు, అన్నేమో కోపంతో ఉన్నాడు. అప్పుడు యాకోబు గారికి ఒక ఆలోచన వచ్చింది తెలుసా? నేను ఇంత సంపాదించుకున్నా కదా, ఈ ధనంలో కొంత ధనం ఎవరికి ఇద్దాం? మా అన్నకి ఇద్దాం. మా అన్న నన్ను ఏం చేస్తాడు? చంపకుండా ఉంటాడని అనుకుంటాడు. అని అనుకునే ఆలోచన వెళ్ళబోతూ ఉంటాడు. అన్నను ఎదుర్కో అన్నను ఎదుర్కోబోయే లోపు ఎబ్బోరే వచ్చిందనమాట. ఆ ఎబ్బోరే దగ్గర ఆగుతాడు. ఆగి ఆ రోజు రాత్రి దేవునితో మాట్లాడతాడు, దేవునితో పెనుగులాడతాడు. అదే దేవునితో ఒక మనిషి పోరాడిన రాత్రి అని మనకి ఆది కాండంలో కనపడుతూ ఉండిద్ది. అది కనపడిన తర్వాత నేను డబ్బుతో నా అన్నను జయించలేను, నేను డబ్బు ఇవ్వటం వలన, మందల్ని ఇవ్వటం వలన, ఆస్తి ఇవ్వటం వలన నా అన్న నన్ను చంపేస్తాడు, అది నన్ను కాపాడుదు అని తెలిసి దేవుడి మీద ఆనుకొని ఉంటాడు. ఎప్పుడైతే ఆ రాత్రి దేవుని మీద ఆడుకుంటాడో పొద్దున్నే అన్న వస్తాడు. నాలుగు వందల మందితో కత్తులు తీసుకొచ్చిన అన్న ఏం చేస్తాడు తెలుసా? ఏటు ఏటు నరకడు, కత్తులన్నీ పక్కన పడేసి ఏం చేస్తాడు? యాకోబుని వాటేసుకుంటాడు, కౌగిలించుకుంటాడు. అర్థమైందా? ఆ రోజు రాత్రి దేవునితో గడిపినప్పుడు ఆ వ్యక్తికి ఏమర్థమైందంటే, నాకు ఉన్నవి నన్ను కాపాడవు, నేను దేవుడి మీద నమ్మకం పెట్టుకుంటేనే నన్ను కాపాడుతానే విషయం యాకోబు గారికి అర్థమైంది. అంత గొప్ప వ్యక్తి ఆ శత్రువుగా వచ్చిన ఏశావు గారు, ఏశావు గారి సంతానం ఎదోమీయులు అంటారు. ఆ ఎదోమీయులందరూ బాగా వస్తూ ఉంటారు. యాకోబు గారు ఆ రోజు రాత్రి చావాల్సిన వ్యక్తి ఆ రోజు చావడైనా దేవుడితో మాట్లాడిన తర్వాత, ఆ పరిచయాన్ని తెలుసుకున్న తర్వాత అప్పుడు అర్థమైద్ది, ఓకే నేను నా జీవితంలో నా మంద మీద కాదు దేవుడి మీద ఆధారపడాలి. దేవుడి మీద ఆధారపడి నష్టపోయిన వాళ్ళు, పాడైపోయిన వాళ్ళు, కుటుంబాన్ని కట్టుకోకుండా చిన్న భిన్నం అయిన వాళ్ళు ఎవరూ ఉండరు. ఈరోజు అలా అయ్యారు అంటే దేవుడు వాళ్ళ జీవితాల్లో లేడు, వాళ్ళ కుటుంబాల్లో లేడు. బైబిల్లో ఉన్నాడు, ఆదివారం పూట భక్తిలో ఉన్నాడు, కానీ క్రియల్లో లేడు. అలా లేనప్పుడే ఈ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి. అందుకే తిమోతి గాను యవనస్తుడికి పిలిచి, అయ్యా తిమోతి ఇట్రా, యవనస్తుడిగా ఉన్నావు, డబ్బు అవసరమే నీకు, డబ్బు లేకపోతే అట్టా, డబ్బు ఉంటేనే పెళ్ళి అయిద్ది, డబ్బు ఉంటేనే ఆపరేషన్లు జరుగుతాయి, డబ్బు ఉంటేనే రోగాలు తగ్గిపోతాయి అనుకుంటున్నావేమో, అంత అక్కర్లా, నువ్వు అంత అంత ప్రయాసపడాల్సిన పని లేదు, నేనున్నా, దానికంటే గొప్ప వ్యక్తి నేనున్నా, నా మీద నమ్మిక ఉంచు, నా పనులు చేయి, నేను చూసుకుంటా అని అంత భరోసా తిమోతి గారికి పౌలు గారు ఇస్తారు. ఎప్పుడైతే ఆ భరోసాని తిమోతి గారు తీసుకుంటారో ఒక యవనస్తుడు అప్పటి నుంచి పరిచర్యలో చాలా విస్తృతంగా ముందుకు వెళ్తాం మనకు కనపడుతూ ఉండిద్ది. కాబట్టి మనందరం కూడా ధనాన్ని సంపాదించుకోవాలి, కానీ ధనం మీద ఏం పెట్టుకోకూడదు, కేవలం ధనం మీద నమ్మకం పెట్టుకోమాకండి. మన వెనకాల వచ్చే ఏంటి? సత్క్రియలు. అసలు ముఖ్యమైన సత్క్రియలు ఏంటి, ఎన్ని రకాల సత్క్రియలు ఉన్నాయో ముందు రోజుల్లో దేవుని చిత్తం అయితే మనం మాట్లాడుకుందాం. తల వంచి కళ్ళు మూసుకుంటే చిన్న ప్రార్థన. కృప కలిగిన తండ్రి, జీవం కలిగిన నాయన, మహా ఉన్నతమైన లోకంలో మీరు ఒక్కరే అమరత్వం కలిగాయి మా అందరి ఆత్మలకు కనతండ్రి అయిన దేవ, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట ఈరోజు ఉదయపూర్వకముగా వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేసుకున్నాం నాయన. లోకంలో ఉన్న వాళ్ళు ఎంతో వాటి మీద మనసు పెట్టుకొని వాటిని ఆశ్రయించుకొని నమ్మకం ఉంచి చివరికి ప్రాణాలు పోగొట్టుకున్నారు నాయన. వాక్యం తెలుసు, ప్రభువును కనుగొన్నామని చెప్పుకుని మేము కూడా లోకస్తుల్లాగా ధనం మీద నమ్మకించుకుంటే వారికి మాకు తేడా ఉండదని, ప్రభువును మా జీవితంలో కనపరచలేమన్న విషయాలు మీరు మాకు తెలియజేశారు. ఎన్నాళ్ళు మేము ధనం మీద నమ్మకం పెట్టుకొని ఎంతో కొంత డబ్బు ఉంటేనే మమ్మల్ని కాపాడిద్ది అని నాతో పాటు మేమందరం అనుకున్న వాళ్ళమే, మమ్మల్ని క్షమించండి. ఆ ధనం మమ్మల్ని క్షమి మమ్మల్ని కాపాడలేదని, ఎటువంటి ఇబ్బందుల్లో కూడా అది మమ్మల్ని చివరి వరకు తీసుకెళ్లేదనే విషయాన్ని ఎరిగి ఆ ధనము కన్నా సత్క్రియలు అనే ధనం మీద నమ్మకం ఉంచుకొని వాటిని సంపాదించుకోవడానికి ప్రయత్నం చేసే భాగాన్ని మా అందరికీ అనుగ్రహించండి నాయన. మా వెనకాల సత్క్రియలు వస్తాయి కాబట్టి రోజు రోజుకి రోజు రోజుకి సత్క్రియలు అనే ధనాన్ని మాకు బ్యాంక్ బ్యాలెన్స్లో రోజు పెంచుకుంటూ, మా ఏటీఎం కార్డులో కూడా ఎప్పుడు కూడా సత్క్రియలు అనే ధనాన్ని ఎక్కువగా పెట్టుకుంటూ, ప్రభువారు వచ్చినప్పుడు సరిపోతగినంత వాటి సత్క్రియలు చేసుకొని మా ప్రభువారితో పాటు ఆ పరలోకంలో నిజమైన వాస్తవమైన జీవితాన్ని ఆనందించే భాగ్యాన్ని నాతో పాటు ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని కోరుకుంటూ, ఎటువంటి లోక సంబంధమైన ఆలోచనలకి, లోక సంబంధమైన ఇబ్బందులకి మా వచ్చినా సరే వాటిలో మేము పడిపోకుండా ఎల్లప్పుడూ మా ప్రభు మాకు సహాయం చేస్తాడు అనే దృఢమైన విశ్వాసంతో కొండల తట్టు అనగా మీ తట్టు చూస్తూ మా ఆత్మీయ జీవితాన్ని ముందుకు కొనసాగించే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించమని కోరుకుంటూ, లోక సంబంధమైన మాటలు, లోక సంబంధమైన ఆలోచనలు ఏమైనా నా నోటి నుంచి బయటకు వస్తుంటే నన్ను క్షమించమని కోరుకుంటూ, నా తర్వాత వాక్యం మాట్లాడిన దైవజనులు మీరు జ్ఞాపకం చేసుకోండి.
పరిపూర్ణమైన ఆరోగ్యం నా బిడ్డకు అనుగ్రహించి అయా నోటి బోరగా మీరు వాడుకొని మా ఆత్మీయ జీవితాలకు ఎటువంటి బలమైన మాటలు కావాలో జీవముతో కూడిన నిరీక్షణ కలిగిన మీ మాటలను ఆ బిడ్డ నోటి ద్వారా మాకు అనుగ్రహించి మా జీవితాలని ఇంకా ఉజ్వలింపజేయమని కోరుకుంటూ త్వరలో అతి శీఘ్రముగా మహిమతో మేఘాలపై రానున్న నజరేయుడైన యేసుక్రీస్తు వారి పేరట మిక్కిలి వినయంతో వేడుకొని ప్రార్థిస్తున్నాను నా పరలోకపు తండ్రి, ఆమేన్.